ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈ వీడియోలో మీకు పిల్లల్ని ఏ వయసులో ఎలా చూడాలి అనేది ఒక ప్రసిద్ధమైనటువంటి ఒక విషయాన్ని మీకు నేను మనవి చేయదలుచుకున్నాను. ఇది చాలామంది ఈ చివరి లైన్ వినే ఉంటారు. శ్లోకం కూడా నేను పూర్తిగా వివరిస్తాను. ముందు ఆ లైన్ చివరి లైన్ చెబుతానండి. ప్రాప్తేషు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్. ఇదండి చివరి లైను. అంటే ప్రసిద్ధం ఏంటంటే, నాయనా నీ కొడుకైనా సరే 16 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత వాడిని స్నేహితుడిలాగా చూడు, అంటే కొట్టడం మానేయరా నాయనా అని చెప్పి దాని అర్థం అన్నమాట. ఎప్పటిదాకా కొట్టచ్చో కూడా చెప్పాడు, ఎప్పటిదాకా ఎలా ఏ వయసులో ఎలా చూడాలో కూడా చెప్పాడు ఈ శ్లోకంలో. ఇది ఏమి అంటే ఆ తర్వాత కొంతమంది అయితే తిరగబడే అవకాశం కూడా ఉందిరా, నీ తండ్రి గౌరవం పోతుంది, నువ్వు ఒకటి వేస్తే వాడు రెండు వేస్తాడు, నీకంటే బలంగా ఉంటాడు వాడు. అందువల్ల 16 ఏళ్ళు వచ్చినప్పుడు స్నేహితుడిని ఎట్లా మంచిగా నాలుగు మాటలు చెప్తాడు, ఆ స్నేహితుడు వింటే బాగుపడతాడు, వినకపోతే పోతాడు. అలాగే కొడుకును కూడా చూడు, ఏవో పిచ్చి ప్రేమలు పెట్టుకోకని చెప్పేసి ఈ శ్లోకంలో పెద్దవాళ్ళు వివరించడం జరిగిందండి. ఆ పిల్లల్ని ఎలా చూడాలో దీంట్లో శ్లోకంలో చెప్పారండి. రాజవత్ పంచవర్షాణి, ఏమండి దశవర్షాణి దాసవత్ ప్రాప్తేషు షోడశే వర్షే పుత్రం మిత్రవద్ ఆచరేత్. ఇదండి శ్లోకం. ఎలా చూడాలంటే అంటే పిల్లలంటే ఆడపిల్లలు మగపిల్లలైనా సరేనండి, ఇద్దరికి వర్తిస్తుంది ఇది. పిల్లలంటే రాజవత్ పంచవర్షాణి 5 ఏళ్ల వరకు ఒక రాజును చూసినట్టు చూడాలటండి. రాజుగారిని ఏం చేస్తారు, ఎంతో గౌరవించి కావాల్సిన అన్ని ఏదైనా కొత్త వస్తువు కొనుక్కో వండుకున్నా కూడా రాజుగారికి ఇచ్చేవాడు. పూర్వం రోజుల్లో పనులు తీసుకెళ్ళి ఇచ్చేవాడు, ధాన్యం వస్తువు ఇచ్చేవాడు. అలా ఈ పిల్లల్ని కూడా బజార్లో ఏదైనా కనపడి తీసుకెళ్ళి పిల్లవాడికి కొనిపెట్టడం, అతన్ని ఒక రాజుగారిలాగా చూడాలటండి. ఎంతవరకు 5 ఏళ్ల వరకు నెత్తినెక్కించుకొని ఒక రాజును పెంచినట్టుగా ఏమీ లోటు లేకుండా ఆడిందాట పాడింది పాట అంటామే, అలా పెంచాలట. ఎంతవరకు? 5 ఏళ్ల వరకు ఆడుకునే వయసు మంచి బెస్ట్. ఏమిటి ఇప్పుడు 3 ఏళ్ళకే 2.5కే వేసి LKG అని, దానికి ఇంకా నర్సరీ కింద ఇంకో నర్సరీ ఏదో ఉందట ప్లే స్కూల్స్ అని పెట్టి వాడిని అసలు బక్క చిక్కినట్టు చేసి చివరికి 6 ఏళ్ళు వచ్చేటికి వాడికి ఒక కళ్ళజోడు తగిలిస్తున్నారండి. ఈ బాధలు పడలేక వాడి చిక్కిపోయి అసలు అది 5 ఏళ్ల వరకు ఉక్కులాగా దుక్కులాగా ఉండే హాయిగా గంతులు వేసుకుంటే 5వ ఏటండి అక్షాభ్యాసం.
అప్పుడు చదువు మొదలెట్టాలి. మన సాంప్రదాయం, మన భారతీయ సంస్కృతి ఏమిటో ఏమిటో వాడికి 3 ఏళ్ల దగ్గర నుంచే మొదలెట్టేసి ఆ ఏబిసిడీలు పెట్టేసి వాడికి అది ఏది గుర్తుండదండి. ఎల్కేజీలో పాటలు చదువుతాడు, అవి చదువుతాడు, యూకేజీకి వచ్చాడికి అన్నీ నేను ఉపాధ్యాయుడు చేసిన వాడు, నాకు తెలిసి ఈ విషయాలన్నీ. మన దగ్గర డబ్బులు లాగటమే తప్ప లక్షల లక్షలు అక్కడ వాడికి వచ్చే చదువేమీ లేదు. అక్కడ హాయిగా ఇంట్లో ఉండి అమ్మమ్మ దగ్గర నాయనమ్మ దగ్గర నీతి కథలు, భారతం భాగవతం అన్నీ తెలుసుకొని 5 ఏళ్ల వయసులో వాడు ఎంతో విజ్ఞానాన్ని చక్కగా గుర్తుంటే అది వాడికి 60 ఏళ్ళు వచ్చినా కూడా 5-6 ఏళ్ల వయసులో ఉన్న వాడు గుర్తుంటే మా తాతగారు ఇట్లా చెప్పారు, వాళ్ళు ఇట్లా చెప్పారని ఒక మంచి ప్రవర్తనకు పునాది పడే వయసు అండి. అది తీసుకెళ్ళి 3 ఏళ్లకే తీసుకెళ్ళి కొంతమంది అయితే ఇద్దరు భార్యాభర్తలు ఎలా వదిలించుకోవాలా అనే కూడా చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. తప్పది, వాళ్ళ సంఘం పరిస్థితి, సాంఘిక పరిస్థితి అట్లా ఉంది. సరే, అది వేరే విషయం అనుకోండి. 5 ఏళ్ల వరకు వాళ్ళని స్వేచ్ఛగా హాయిగా ఆటపాటలతో వదిలేయాలటండి. అసలు వాళ్ళని మనమే ముట్టుకోకూడదు పిల్లల్ని. ఇంకా అక్కడి నుంచి దశ వర్షేనే దాసవత్తు, 6వ ఏడు దగ్గర నుంచి 10, 16 అనమాట. ఇవి దాసవత్తు దండించాలండి. ఒక సేవకుడిని చూడండి, ఏదైనా ఏమిటక్కడ నేనేం చెప్పాను నువ్వేం చేసావు అని ఎలా అయితే దండిస్తామో, పిల్లవాడిని కూడా 6వ ఏడు దగ్గర నుంచి చదువు విషయంలో కానీ ఎక్కడ అశ్రద్ధ చేసినా, చదివినా వేళకి లేవకపోయినా, అప్పుడు ఈ 5 ఏళ్ల వరకు వాడు ఎప్పుడు నిద్రపోయినా ఎప్పుడు గంతులేసినా ఏమనకూడదు. 6వ ఏడు నుంచి క్రమశిక్షణ, స్నానం చేసావా, దేవుడి దగ్గర సేవ ఏదైనా శ్లోకం చదువుకున్నావా అని 6 దగ్గర నుంచి మొదలెట్టాలండి, ఈ లోపు కాదు. అక్కడి నుంచి వాడిని క్రమశిక్షణలో పెంచాలి. ఇది పెద్దవాళ్ళు చెప్పిందండి. 15 వరకు చక్కగా వాడిని క్రమశిక్షణ అదుపులో, ఆ అదుపు ఈ 15 కాదండి, వాడికి 70 ఏళ్ల వరకు ఇంక ఈ క్రమశిక్షణ ఉంటుంది. సరిగ్గా మనం క్రమశిక్షణలో అప్పుడు గారాబం చేయకూడదు, అప్పుడు నెత్తినెక్కించుకోకూడదు. మా నాయన మా నాయన వాడు దొంగతనం చేసినా అల్లరి చేసినా గంతులేసినా అప్పుడు సహించకూడదండి. అప్పుడు దాసవత్త, దాసవత్త అంటే ఒక సేవకుడిని దండించినట్టు దండించాలటండి, క్రమశిక్షణలో పెంచాలి. 16 దాటిన తర్వాత ప్రాప్తేసు షోడశే వర్షే, 16వ సంవత్సరం వచ్చిన తరువాత ఏమండి పిత్రం పుత్రం మిత్ర, పుత్రం అంటే కొడుకు కానీ కూతురు కానీ, కూతురైనా తిరగబడతారండి 17 ఏళ్ళు వచ్చిన తర్వాత ఏదైనా కొట్టబోతే, దాంట్లో ఏం అనుమానం లేదు. పెట్ట ఏదో ప్రేమగా పెడితే తింటారు, డబ్బులు ఇస్తే తీసుకుంటారు కనుక ఏదైనా కోపంలో కొట్టపోయినావు అనుకుంటే ఏడు కొడుతున్నావు, నేను తిరిగి కొట్టలేను అనుకుంటున్నావా అని అడిగే కూతుళ్ళు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, కొట్టవేంటి కొట్టిన వాళ్ళు ఉన్నారండి. అందువల్ల ఏంటంటే ఆ గౌరవం దక్కించుకోవాలండి తల్లిదండ్రులు. అందుకని ఏం చేయాలి, 16 ఏడు వచ్చిన తర్వాత చేయి చేసుకోకూడదు. ఎంత కోపం వచ్చినా సరే అరువు కేకలే అంతే, కొట్టడం మాత్రం చేయకూడదు. చేస్తే నీ గౌరవం పోతుంది, అందరూ ఒకే రకంగా ఉండరు. ఇది సూక్తిలో వాళ్ళు చెప్పిందండి. అందువల్ల మనం ఏం చేయాలన్నమాట, అక్కడి నుంచి దాన్నే ఇంగ్లీష్లో టీనేజ్ అంటామండి. చూడండి, 13, 14, టీన్ వస్తుందిగా, 15, 16, 17, ఇంకా వాడు 19 దాకా పెంచాడు ఇంగ్లీష్లో టీనేజ్. మనకు 16కే ఆపేశాడు, ఇంక వాడిని ఏమనద్దురా అని. అక్కడి నుంచి ఆ టీనేజ్ అయిన దగ్గర నుంచి ఏమవుతుంది, అప్పుడు ఆ టీనేజ్లోనే క్రమశిక్షణ కావాలి. అప్పుడు మనం క్రమశిక్షణలో పెంచితే అది దాటిన దగ్గర నుంచి చక్కగా ఇంకా అతను నువ్వు ఏ క్రమశిక్షణలో దాసవత్తు పెంచావో ఆ క్రమశిక్షణలో అతను పెరిగి మంచి భావి భారత పౌరుడుగా చక్కగా తయారవుతాడు. మనవి చేస్తూ స్వస్తి.